Welcome to INB news. Mancherial జిల్లా లక్షెట్టిపేటలో అటవీ శాఖ పోడు రైతుల సమస్య మరలా ఉద్రిక్తతకు దారితీసింది. లక్షెట్టిపేట అటవీ శాఖ కార్యాలయం ఎదుట ఆదివాసీ పోడు రైతుల ఆందోళనకు దిగారు. తమ భూముల గురించి వినతి పత్రం అందజేయడానికి వచ్చిన దమ్మన్నపేట గ్రామానికి చెందిన పోడు రైతులను అటవీ శాఖ అధికారులు అదుపులోనికి తీసుకోవడానికి ప్రయత్నించడంతో పరిస్థితి వేడెక్కింది. రణరంగంగా మారిన లక్షెట్టిపేట పట్టణం పరిసరాలు, ఉత్కూరు చౌరస్తా వద్ద గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. దమ్మన్నపేటకు చెందిన పోడు రైతులను అరెస్టు చేయడానికి విఫలయత్నం చేసిన అటవీశాఖ సిబ్బందిని అడ్డుకునేందుకు ఆదివాసీ మహిళలు ముందుకు వచ్చారు. భూములు మా హక్కు, సాగు మా జీవనాధారం అంటూ నినాదాలతో ఆవేశం వ్యక్తం చేశారు. రైతులపై అధికారులు కఠిన చర్యలు ప్రజలు ఖండిస్తున్నారు. అటవీ హక్కుల చట్టం ప్రకారం మాకు సాగువే హక్కు అంటూ పోడు రైతులు పట్టుదలతో ఉన్నారు. ఇక తమ సమస్యలు పరిష్కరించే వరకు పోరాటాన్ని కొనసాగిస్తామని వారు స్పష్టం చేశారు.
చెప్పు చెప్పు.
సమాజమా అందరికీ రామ్ రామ్ నమస్కారం. మేము గత 6-7 నెలల నుంచి, అంటే దాదాపు సుమారుగా 25 సంవత్సరాల నుంచి మేము ఎక్కడైతే దండేపల్లి మండల్ లింగాపూర్ అటవీ బీట్లో గల ఆ ప్రాంతంలో దమ్మన్నపేట ఆదివాసీ నాయకపోడు తెగకు సంబంధించినటువంటి నాయకపోడు తెగకు చెందిన వారము. మేము దాదాపుగా సుమారు ఒక 20 సంవత్సరాల నుంచి అక్కడ సాగు చేస్తూ ఉంటే మమ్మల్ని అరెస్ట్ చేయడం, కేసులు పెట్టడం, మా పైన సాగు చేయనీయకుండా ఈ రకంగా అన్యాయంగా అక్రమంగా మా మీద కేసులు పెడుతున్నారని చెప్పేసి ఇన్నాళ్ళు కలెక్టర్ గారితో డీసీపీ మరియు డిఎఫ్ఓ గారులతో చర్చలు జరపడం జరిగింది. ఆ చర్చలలో మాకు ఇచ్చిన మాటలు వాళ్ళు నిలబెట్టుకోకపోగా వాళ్ళు ఏమన్నారు, 100% ప్రతిఫలం మీరే, దానికి సంబంధించి అడవి ఉత్పత్తుల నుంచి కానీ లేకపోతే మీ మీద పెట్టిన అక్రమం కేసులు కానీ మేము ఎత్తేస్తామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. ఈరోజు మేము దానికి సంబంధించి ఎంఆర్ఓ దండేపల్లి గారికి వినతి పత్రం ఇస్తామనంటే అక్కడ లేదు, ఎఫ్డిఓ గారు లక్షపేట రేంజ్లో ఉన్నారు, లక్షపేట రేంజ్కి వెళ్ళి మీరు వినతి పత్రం ఇచ్చుకోవచ్చు, మెమోరాండం ఇచ్చుకోవచ్చు అంటే మేము అటవీ శాఖ వారిని మరియు రెవెన్యూ శాఖ వారిని గుడ్డిగా నమ్మి వాళ్ళ వెహికల్లో రావడం జరిగింది. అంటే కొంత ప్రైవేట్ వెహికల్లో రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత మిమ్మల్ని అందరినీ 33 మందిని అరెస్ట్ చేస్తున్నాము, మిమ్మల్ని రిమాండ్ తీసుకుంటున్నాం అని చెప్పేసి అనడం ఇది ఎంతవరకు సమంజసమో? మరి ఏ అధికారి కానీ ఏ ప్రజాప్రతినిధి మరి మమ్మల్ని ఇక్కడ ఉండి ఈ రకంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి మీరు మానుకోండి. ఇప్పటికైనా మాపై దయ చూపండి. మేము ఆదివాసులం అండి, మేము ఎవరికి అన్యాయం చేసేవారు కాదు, మేము ఎవరిని మోసం చేసేవాళ్ళం కాదు. ఈ రకంగా మేము మోసపోతున్నాం. ఇప్పుడు మమ్మల్ని మెమోరాండం కోసమని మేము వస్తే మమ్మల్ని ఇక్కడ అడ్డుకొని గేట్లు వేసుకొని ఇప్పుడు ఇది అరెస్ట్ చేస్తామని చెప్పేసి అనడం ఇది ఎంతవరకు సమంజసం మేము అడుగుతున్నాము. అలాగే అటవీ శాఖ వారు కలెక్టర్ గారికి కూడా మేము ఒక మనవి చేస్తున్నాము. కలెక్టర్ గారు, మీరు ఒకసారి దీన్ని తిలకించండి. మమ్మల్ని తాళ్ళ లక్షపేట రేంజ్లోకి తీసుకొచ్చి మెమోరాండం ఎఫ్డిఓ గారు ఇక్కడ ఉన్నారు, జన్నారం ఎఫ్డిఓ గారు జన్నారం పోకుండా లక్షపేట రండి అని చెప్పేసి ఇక్కడ తీసుకొచ్చి కోర్టు దగ్గర ఉందని చెప్పేసి మమ్మల్ని సెంట్రల్ జైలు దగ్గర ఉందని చెప్పేసి ఇక్కడ రిమాండ్ తీసుకుంటాం అనేది వాదన తీసుకొచ్చిన తర్వాత మేము బయటకు వచ్చేసాము. మమ్మల్ని వాళ్ళు ఫీల్డ్ మీదకి వెళ్ళి పట్టుకురాలేదు. మేము వచ్చినాం. ఎంఆర్ఓ దండేపల్లి గారికి మెమోరాండం ఇవ్వడానికి వస్తే ఇవాళ మమ్మల్ని అరెస్ట్ అని చెప్పేసి అంటే మేము బయటికి వెళ్ళి వచ్చేసినాం. మేము అక్కడ ఎవరిపైన దాడి చేయలేదు. మా పైనే మీరు ఉల్టా మమ్మల్ని తీసుకుపోవడానికి ప్రయత్నం చేసిరు. అది వీడియోలు తీసే ఉంటారు చాలా మంది, ఒకసారి గమనించండి. మేము ఇంతవరకు అయితే ఏ విధమైనటువంటి అన్యాయాన్ని కానీ దాడికి కానీ మేము తెగబడలేదు, తెగబడబోము. మా మీదకి దాడికి వస్తే మాత్రం మేము సహించబోము ఇక్కడ నుండి.